TV999 న్యూస్కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం షాపూర్ నగర్ మార్కెట్లో 129వ డివిజన్ షాపూర్ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రుల సందర్భంగా భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఉత్సవ నిర్వాహకులు 10,000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడారు. ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రులు అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జీడిమెట్ల గడ్డం మల్లేష్, పున రాఘవేంద్ర గౌడ్, మాజీ కార్పొరేటర్ భట్టా బాలకృష్ణ వారు మాట్లాడారు. ఇలా ప్రతి సంవత్సరం నిష్ఠ నియమాలతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం గణపయ్య ఆశీస్సులు తమకు ఉన్నాయని, ప్రతి సంవత్సరం ఇలా అన్నదానం చేయడం మా అదృష్టమని తెలిపారు. తమకి ఎంతో సంతోషంగా ఉందని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లా అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శరణ్ కుమారు ఎక్కడున్నా ఒకసారి మీ తాతగారు చేస్తాడు ఇక్కడ. మీ తాతగారు చేస్తాడు శరణ్. హలో, వాటర్ ప్యాకెట్లు ఎన్ని కావాలంటే అన్నీ తీసుకోండి, వేస్ట్ చేయొద్దు. కానీ ఆ చివరి కౌంటర్లో ఆకులు అయిపోయినాయంట, ఆకులు పట్టుకెళ్ళండి. జెంట్స్ కౌంటర్లో ఆకులు అయిపోయినాయంటండి. హలో, జెంట్స్ కౌంటర్లో ఆకులు అయిపోయినాయంట, కొంచెం తీసుకెళ్ళండి.
రైతు కూరగాయల మార్కెటు దుకాణాలు అందరూ సహకరించి ఎప్పటి నుంచో 40 ఏళ్ళ కొల్లే మెల్లమెల్లగా జరిపించుకుంటూ జరిపించుకుంటూ వచ్చారు. పెద్ద ఎత్తున ఈ 2-3 సార్లు కొల్లు చేస్తున్నారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
పురస్కరించుకొని వినాయక నిమజ్జనం తర్వాత ఇంతమందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఇందులో పాల్గొన్న ప్రతి ఒక వ్యక్తికి ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థికంగా అలాగే మెంటల్గా, ఫిజికల్గా సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి వాతావరణం, ఒక సహృద్భావ వాతావరణంలో ఒక మంచి కల్చర్ను ఇది చాలా సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తుందని తెలిసింది. నాకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ముందు కంటిన్యూ చేయాలని, అలాగే మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయాలని, ఈ వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి ఈ కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.